ఈరోజు ఈటల రాజేందర్ గారు నాపై కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. నేను ఆయన ఏమీ అనలేదు, ఇప్పుడే కాదు ఎప్పుడూ ఏమీ అనలేదు. కానీ ఆయన నాపై చాలా చౌకబారు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఆయన గౌరవాన్ని తగ్గిస్తాయి, ఆయన స్థాయిని తగ్గిస్తాయి, ఒక రకంగా ఆయన సంస్కారాన్ని కూడా తెలియజేస్తాయి. మరి ఏ అవసరం ఏర్పడిందో నాకు తెలియదు, కానీ నాపై పడ్డారు. ఈ వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత అని విశ్లేషించే ముందు ఈటల రాజేందర్ గారు ఏమన్నారు అని దాన్ని కూడా నేను ఇష్టం వచ్చినట్లు ఎడిట్ చేశారని అంటారు కనుక ఆ వీడియోను దాదాపు పూర్తి పాఠం నాపై విమర్శ చేసిన వరకు కూడా మొత్తానికి కంప్లీట్గా పెట్టాను. వీడియో ఓపికగా చూడండి, తర్వాత నేను దాని వివరాలకు వెళ్తాను. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడండి.
ఇంకొంతమంది చూస్తున్నా ఈ మధ్యకాలంలో వాళ్ళే ధర్మాన్ని మోస్తున్నట్టుగా, వాళ్ళే ధర్మానికి ప్రతీకలైనట్టుగా. ఒక ఆయన మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. నాగేశ్వరరావు గారు అయితే మొత్తం revanthreddy గారు ఇప్పుడే ఒక గొప్ప ప్రగతి కాముకుడు, చాలా గొప్ప మేధావి, గొప్ప సంఘ సంస్కర్త, ఆయన మాత్రమే ఈ రాష్ట్రాన్ని రక్షించగలరని చెప్పి భుజాల మీద తీసుకుంటే మాకేం బాధ లేదు. కానీ నాగేశ్వరరావు గారు తెలియంది ఏంటంటే, నీకు తెలిసింది ఒక ఎన్కన్వెన్షనే తప్ప నీకు తెలియంది హస్మత్పేట చెరువులో 125 మంది పేదల కన్నీళ్ళ గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? అల్వాల్ చెరువులో జీతాలు చేసి, నౌకర్లు చేసి నెలకు 5,000 10,000 బ్యాంకులకు ఈఎంఐ కట్టి కట్టుకున్నటువంటి ఇండ్లకు ఉన్న గోస గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? ఇవాళ సూడో మేధావులు కొంతమంది సోషల్ మీడియాలో ఆ ట్రెండింగ్ కోసం ఆశపడే వాళ్ళు, అప్పటికప్పుడు ఏదో పెద్ద హీరోలు అని చెప్పి పేరు తెచ్చుకునే వాళ్లకు ఈ పేదల గురించి తెలియదు. హస్మత్పేట చెరువు పక్కకి 140 మంది, 125 మంది ఇక్కడ, అల్వాల్ చెరువు దగ్గర దాదాపు 120 మందికి కడుబీదరికంలో ఉన్న 60 గజాలు 70 గజాలలో 40-45 ఏళ్ళుగా ఈ మార్కెట్లలో పనిచేసి, మున్సిపాలిటీలో పనిచేసి, ఇళ్ళల్లో పనిచేసి కొనుక్కున్న భూములు ఆనాటి నుంచి, అంటే 85 అంటే దాదాపు 40 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం తెలంగాణ ప్రాంతాల నుంచి వెళ్ళి పొట్ట చేత పట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళు. గీ 60 గజాలలో, గీ 40 గజాలలో, గీ 80 గజాలలో పెద్దవాళ్ళు నివసించేటువంటి ప్రాంతం కాదు ఇది, సామాన్యులు పేదవాళ్ళు నివసించే ప్రాంతం. ఈ మధ్య hydra వచ్చిన తర్వాత ఎవరు ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ నాయకులు కానీ చెర్లు ఉండకూడదని, చెర్లలోకి వచ్చే కాలువలు వాగులు ఉండకూడదని కోరుకుంటోళ్ళు కాదు. చెర్లు ఉండాలని, చెర్లల్లో నీళ్లు మంచిగా ఉండాలని, మంచి భూగర్భ జలాలు ఉండాలని, మంచి ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండాలని కోరుకుంటాను నేను. కానీ ఇక్కడ ఈ revanthreddy గారు ఇవాళనే రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఇవాళనే వారే ముఖ్యమంత్రి మొట్టమొదటి అయినట్టుగా వారు చేస్తున్న ప్రకటన చూస్తూ ఉంటే ఇలా బాధ అనిపిస్తూ ఉంది. 1956 1956 నుంచి వెళ్ళి ఇవాటి వరకు అనేక ముఖ్యమంత్రులు వచ్చిపోయిండ్రు. ఈ రాష్ట్రంలో 70 సంవత్సరాల కాలం పాటు దాదాపు 17 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పాలించింది, 10 సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ పార్టీ పాలించింది, 9.5 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పాలించింది. అంటే వాళ్ళు ఒక 16, 17 సంవత్సరాలు, వీళ్ళు ఒక 9.5 సంవత్సరాలు తీసేస్తే 40-44 సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అంతకుముందున్న ముఖ్యమంత్రులు, అంతకుముందు ఉన్నటువంటి అధికారులు ఇవన్నిటి మీద రిపోర్ట్ తీసుకొచ్చి పేదల ఇండ్లకు విఘాతం కలగని పద్ధతులలో చెరువులకు కట్టలు పోసి చెరువులకు సంబంధించినటువంటి నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళిపోయే మార్గాలు వెతికిన తర్వాత ఇవాళ వచ్చి ఏదో nconvention కూలగొడుతున్నా అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టించుకొని పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ చాలామంది తెలియని అంశం ఏంటంటే కొట్టేదో ఒకటో రెండో పెద్దోళ్ళే కానీ నోటీసులు ఇచ్చి వందల మందికి నోటీసులు ఇచ్చింది మాత్రం పేదవాళ్ళకు. ఈ నోటీసులు వచ్చిన తర్వాత పేదవాళ్లకు కంటి మీద కునుకు లేదు. వాళ్ళు కార్పొరేట్ దగ్గర పోతారు, వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గర పోతారు, వాళ్ళు ఎంపీ గారి దగ్గర పోతారు. ఇక్కడ పంచాయతీ పార్టీల పంచాయతీ కాదు, ఇక్కడ పంచాయతీ పేదోళ్లకు సంబంధించిన ఇండ్ల పంచాయతీ. ఇవాళ నేను మొన్ననే చెప్పిన ప్రెస్ మీట్ పెట్టి, సరే మీరు hydra పేరిట మీరు ఏం నడుపుతున్నారో నాకు తెలియదు కానీ దీన్ని డ్రామా అని అంటున్నారు. గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా గిట్నే డ్రామా చేసిండ్రు, మళ్ళీ వాళ్ళు దాని వెనుక ఏం జరిగిందో మాకు తెలుసు. కానీ ఇవాళ మీరు వచ్చి ఈ hydra పేరిట డ్రామాలు చేసి పేదల గుడిసెలను, పేదల ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేసినాం మేము. ఇవాళ ఇంత జరిగినప్పటికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, స్వయంగా hydra చైర్మన్ గారు ఒక ఎండి గారు మాట్లాడతారు, మేము పేదల ఇళ్లకు పోతలేము, పేదల జోలికి పోతలేము, పేదలకు సంబంధించిన ఒక గుడిసె కూడా పీకేస్తలేమని చెప్తారు. కానీ నోటీసులు ఎవరి కోసం ఇచ్చింది, ఎందుకోసం ఇచ్చింది, దీంట్లో ఉన్న ఆంతర్యం ఏందో చెప్పాలని చెప్పి నేను మనం చేస్తాను. ఇంకొంతమంది చూస్తున్నా ఈ మధ్యకాలంలో వాళ్ళే ధర్మాన్ని మోస్తున్నట్టుగా, వాళ్ళే ధర్మానికి ప్రతీకలైనట్టుగా ఒక ఆయన మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. నాగేశ్వరరావు గారు అయితే మొత్తం revanthreddy గారు ఇప్పుడే ఒక గొప్ప ప్రగతి కాముకుడు, చాలా గొప్ప మేధావి, గొప్ప సంఘ సంస్కర్త, ఆయన మాత్రమే ఈ రాష్ట్రాన్ని రక్షించగలరని చెప్పి భుజాల మీద తీసుకుంటే మాకేం బాధ లేదు. కానీ నాగేశ్వరరావు గారు తెలియంది ఏంటంటే, నీకు తెలిసింది ఒక ఎన్కన్వెన్షనే తప్ప నీకు తెలియంది అస్మత్పేట చెరువులో 125 మంది పేదల కన్నీళ్ళ గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? అలవాల్ చెరువులో జీతాలు చేసి, నౌకర్లు చేసి నెలకు 5,000 10,000 బ్యాంకులకు ఈఎంఐ కట్టి కట్టుకున్నటువంటి ఇండ్లకు ఉన్న గోస గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? ఇవాళ సూడో మేధావులు కొంతమంది సోషల్ మీడియాలో ఆ ట్రెండింగ్ కోసం ఆశపడే వాళ్ళు, అప్పటికప్పుడు ఏదో పెద్ద హీరోలు అని చెప్పి పేరు తెచ్చుకునే వాళ్లకు ఈ పేదల గురించి తెలియదు. ఇలా సరూర్ నగర్ చెరువు, షఫీల్గూడ చెరువు, ఇవాళ అస్మత్పేట చెరువు, అల్వాల్ చెరువు.
ఈ వీడియోలో నేను రేవంత్ రెడ్డిని గొప్ప సంఘ సంస్కర్త అని, నేను ఆయన గొప్ప ప్రగతి కాముకుడని కీర్తించినట్లుగా ఈటల రాజేందర్ అంటున్నారు. దయచేసి ఈటల రాజేందర్ గారు చూపెట్టాలి ఏ వీడియోలో నేను రేవంత్ రెడ్డిని గొప్ప ప్రగతి కాముకుడు, గొప్ప సంఘ సంస్కర్త, ఆయన మాత్రమే రాష్ట్రానికి మేలు చేస్తున్నాడు అని ఎక్కడన్నానో ఒక్క వీడియోలో చూపెడితే నేను మళ్ళీ పొరపాటున కూడా ఈ వీడియోలు చేయడం ఉండదు. లేకపోతే ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయాలి. కాదంటావా తన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. ప్రజా జీవితంలో ఉన్నవారు కొన్ని విలువలను పాటించాలి. సో నేను ఎప్పుడూ ఈ రకంగా ఈటల రాజేందర్పై వ్యాఖ్యలు చేయలేదు కదా. సో నేను గనక revanthreddy పైన ఈ రకంగా పొగడ్తల వర్షం కురిపించిన ఒక్క ఉదాహరణ చూపెట్టండి. revanthreddy ప్రభుత్వ విధానం రైట్ అయితే రైట్ అంటాను, రాంగ్ అయితే రాంగ్ అంటాను. నేనే కాదు, bjpకి చెందిన నాయకులు, నేను తర్వాత ఇదే వీడియోలో మీకు చూపెడతాను, అనేక మంది ఈ hydra పైన చెరువుల విషయంలో రేవంత్ ప్రభుత్వం తీసుకున్న చర్యలు సమర్థించారు. మరి వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డిని ప్రగతి కాముకులని, సంఘ సంస్కర్తలని కీర్తిస్తున్నారా? bjpలో ఈటల రాజేందర్ ఇంకో అభిప్రాయం ఉంది, rajasingh raghunandanraoలకు ఇంకో అభిప్రాయం ఉంది. ఆ పార్టీలో ఏకాభిప్రాయం లేకపోవడానికి నేను బాధ్యుని కాదు కదా. సో అందువల్ల నేను ఏనాడు revanthreddy దగ్గరికి వెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతానని చర్చలు జరపలే, జరపను కూడా భవిష్యత్తులో. కానీ ఈటల రాజేందర్ బీఆర్ఎస్కు రాజీనామా చేశాక పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డితో చర్చలు జరిపింది నిజం కాదా? కాంగ్రెస్లో చేరుతారు అని అనుకున్నది నిజం కాదా? చెప్పమనండి ఈటల రాజేందర్. కాదు, ఇక ముందు చేరడని గ్యారెంటీ అని ఇవ్వగలడా చెప్పమనండి? శాశ్వతంగా bjpలో ఉంటాడని చెప్పగలడా? అందువల్ల ఈ రకంగా ఇతరులపైన చౌకబారు వ్యాఖ్యలు చేసే ముందు ఒక్కసారి తాము ఏం చేశారో కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఇంకా ఇందులో ఏమంటున్నాడు, గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఇలాంటి డ్రామాలే చేశారు, తర్వాత ఏమైందో మనకు తెలుసు అన్నాడు. ఎస్, ఆయన అంటున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన సమయంలో అయ్యప్ప సొసైటీలో nconvention లో ఇలాగే కూల్చివేస్తామని అని తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు అన్నాడు. మరి అప్పుడు ఈటల ఎక్కడున్నారు? అదే ప్రభుత్వంలో అదే పార్టీలో ఉన్నారు. మరి దానికి బాధ్యత ఆయనకు లేదా? మరి అప్పుడు క్యాబినెట్లో మాట్లాడా? బహిరంగంగా మాట్లాడా? మరి కేసీఆర్ కొలువులో ఉండి ఎందుకు మౌనంగా ఉన్నట్లు? ఈ అన్యాయం జరుగుతుందని మేము ఆ రోజు కూడా మాట్లాడాను. నేను ఇప్పుడు కాదు, అనేక సార్లు ఇదే విషయం మాట్లాడాను. ఉద్యమ కాలంలో ధర్నాలు చేశారు. nconvention, Padmalaya studios, Lagadabadi, Lanco Hills, Ayyappa society తర్వాత ఏమైంది అని నేను అప్పుడు అడిగాను, ఇప్పుడు అడిగాను. అప్పుడు కేసీఆర్ క్యాబినెట్లో మంత్రిగా ఉండి మౌనంగా ఉండి ఇప్పుడు bjpలో చేరినాక మాట మారిస్తే దానికి నేను ఎలా సమాధానం చెప్పగలను? దీనికి ఆన్సర్ చెప్పాలి. ఇక ఇందులో నాకు పేదల భూముల గురించి తెలియదు, అస్మత్పేటలో ఏమున్నదో తెలియదు, ఇక అక్కడ భూమి పేదల గురించి తెలియదు అని. సో పేదల గురించి రాజేందర్ గారికి తెలిసినంతగా నాకు తెలియకపోవచ్చు, ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యుడిని కాదు, నేను రాష్ట్ర ఆర్థిక మంత్రిని కాదు, నేనేం శాసనసభ్యుడిని కాదు. శాసన మండలి సభ్యత్వం అయిపోయి కూడా 9 ఏళ్ళు అయిపోయింది. సో అందువల్ల ఆయనకు తెలిసినంత నాకు తెలియకపోవచ్చు, కానీ ఆయన ఆహ్వానిస్తే పేదల తరఫున పోరాటానికి ఆయనతో పాటు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఆ మాటకొస్తే ఆయనకు తెలియదు కావచ్చు. మీరు ఈ వీడియోలో చూడండి.
నేను శాసన మండలిలో కూడా ఈ మీర్పేట చెరువులు, మీర్పేటలో 2 చెరువులు, జిల్లేలు కూడా చెరువు, కాప్రా చెరువు. ఈ కాప్రా చెరువులు అయితే ఈ అసలు వెళ్ళి కనుక్కుంటారు. అంటే ఈ లారీలు, ఈ డ్రైనేజ్ క్లీనింగ్ యాక్టివిటీ కూడా జరుగుతుంది అక్కడ. అంటే చెరువులకు రకరకాల సమస్యలు, ఒక చెరువు ఒక సమస్య కాదు. మీరు ప్రగతి నగరు, నిజాంపేట చెరువు పోతే చెరువు ఎక్కడ, ఇక్కడ మానవ నాగరికతలో ఒకానొక సమయంలో ఇక్కడ చెరువు ఉండేనట అని అంటారు. మీరు ఈ చెరువు ఎందుకు మిగిలిపోయింది తెలుసా? చాలా మంది తెలియకపోవచ్చు. మంత్రాల చెరువు ఎందుకు మిగిలిపోయింది అంటే ఇక్కడ డ్రైనేజ్ కలపడం వల్లనే మిగిలిపోయింది. కలపకపోతే ఇక్కడ లేఅవుట్ వచ్చేది గ్యారంటీగా. ఆ దానివల్ల లాభం జరిగింది ఒక రకంగా. మరి ఇప్పుడు ఆ లాభాన్ని సంతోషపడాలో నష్టానికి బాధపడాలో తెలియదు. ఒకవేళ ఇది కనుక ఫ్రెష్ వాటర్ చెరువు అయిన డ్రైనేజ్ కలిపి ఉండకపోతే ఇప్పటికి ఇది బ్రహ్మాండంగా లేఅవుట్ చేసి అమ్ముకుంటారు. అందువల్ల ఇది ఎందుకు జరుగుతోంది అసలు ఆశ్చర్యం వేస్తుంది. దీనికి రీసెర్చ్ చేయాలా? అసలు ఈ ప్రభుత్వాలు ఉన్నాయా ఈ దేశంలో? అసలు హైదరాబాద్ గ్లోబల్ సిటీ అంటారు. అంటే మరి నిజంగా ఇవాంకా ట్రంప్ వచ్చినప్పుడు తీసుకొచ్చి చెరువుల స్నానం చేయించి పంపిస్తే మంచిగా ఉండేది.
అసలు అద్భుతంగా ఉండేది. ఇక జీవితంలో ఆమె ఇక మరి ఎక్కడికి పో. అందువల్ల తీసుకొచ్చి ఇక్కడ స్నానం అంటే ఇది చాలా మంత్రాల చెరువు అమ్మ, ఈ చెరువులో స్నానం చేస్తే నీ అయ్యే తర్వాత నువ్వే అధ్యక్షురాలు అవుతావు చెప్పి పట్టుకొచ్చి మంత్రాల చెరువులో ఒకసారి ముంచి తీసి ఉంటే అసలు ఆ ఇవాంకా ట్రంప్ ఇంకెవడు పిలిచేవాడు కాదు ఈ దేశంలో. అందువల్ల దీని పేరు మనం లేదంటే ఇవాంకా ట్రంప్ చెరువు అని పెట్టుకున్నాం పేరు. నా సలహా ఇదొక ఆలోచించండి, ఇవాంకా చెరువు అని పేరు పెట్టుకుంటే ఏమన్నా ఇది బాగుపడుతుందా?
ఎప్పుడిది? నాకు గుర్తున్నంత వరకు 6 ఏళ్ల క్రితం. అప్పుడు ఈటల రాజేందర్ కేసీఆర్ క్యాబినెట్లో మంత్రిగా ఉన్న సమయం. మేము జిల్లేలుగూడ మా వద్ద జిల్లేలుగూడ చెరువు, మంత్రాల చెరువు, అలాగే మీర్పేట్ చెరువుల గురించి పోరాడిన వీడియోలో చూడండి మీరు ఇప్పుడు. అలాగే ఈ వీడియోనే కాదు, ఆ రోజు నేను ఆ పోరాటంలో భాగమైనప్పుడు పత్రికలో వచ్చిన వార్తలు చూడండి. రాజేంద్ర గారు అప్పుడు మీరు ఎక్కడున్నారు? మేము మధ్యతరగతి ప్రజల సమస్యలపైన పోరాడుతుంటే, మేము పేదల కాలనీలకు నీళ్ళు వస్తున్నాయని పోరాడుతుంటే, మీరు కనీసం ఆర్థిక మంత్రిగా ఉండి మాకు మద్దతుగా ఒక్కరోజైనా మాట్లాడారా? మా సమస్యలు కేసీఆర్ దగ్గర తీసుకెళ్లారా? లేదా మా బాధపడుతున్న ప్రజల్ని మీరు ఏమైనా సంఘీభావం తెలిపారా? నాకు చెప్పండి. సో నేను ఇప్పుడు కాదు, సరూర్నగర్ చెరువు గురించి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా మాట్లాడాను. మీరు ఈ సమస్య పైన నేను మాట్లాడలేదు అంటే అది మీకు అవగాహన లేకపోతే నేనేం చేస్తాను? మీరు క్యాబినెట్లో ఉండి మంత్రిగా ఉండి కేసీఆర్ సేవలో తరిస్తున్న సమయంలో మేము ప్రజాసేవలో పోరాడాము, ప్రజల కొరకు పోరాడాం తప్ప కేసీఆర్ దగ్గరనో revanthreddy దగ్గరనో క్యాబినెట్ మంత్రి పదవుల కొరకు పేద ప్రజల హక్కుల గురించి నేను నా జీవితంలో రాజీ పడలేదు, పడను కూడా. ఇంకో విషయం కూడా చెప్తున్నాను ఈటల రాజేందర్ గారు, ఈ hydra విషయంలో నేను మాట్లాడింది ఆయనకు ఎందుకు కోపం వచ్చిందో నాకు తెలియదు. కానీ అందులో నాపైన ఆరోపణ ఏంటి? పేద మధ్యతరగతి ప్రజల ఇల్లు ముట్టుకుంటే కరెక్టే, ఈ మాట మీరే అన్నారా? నేను కూడా అన్నాను. మీరు మొదటి నుంచి నా వీడియోలు చూడండి, ఈ ప్రక్రియ ప్రాసెస్ మొదలైనప్పటి నుంచి పేదలు మధ్యతరగతి ప్రజల విషయంలో మానవీయ కోణం ఉండాలి, ఎందుకంటే వారు బాధితులు, వారు నిందితులు కారు అని మొదటి నుంచి చెప్తున్నాను. hydra కమిషనర్తో నేను ఇంటర్వ్యూ కూడా చేశాను. ఆయన ఈ వీడియోలో అంటాడు సోషల్ మీడియా ట్రెండింగ్ కొరకు చేస్తారు, సోషల్ మీడియా ట్రెండింగ్ కొరకు నేను జర్నలిస్ట్ అయ్యా, నాకు మీడియాలో నా రాయడము మాట్లాడడం నా పని. మరి నాకన్నా ఎక్కువ నరేంద్ర మోడీ ఉన్నాడు కదా సోషల్ మీడియాలో, మరి ఆయన కూడా విమర్శిస్తున్నారా? అందువల్ల ఇక నుంచి మోడీ గారు సలహా చెప్తారా, మీరు ఏవి యూట్యూబ్లో పెట్టకండి, మీ వీడియోలు మీరు ట్విట్టర్లో పెట్టకండి, సోషల్ మీడియా ట్రెండింగ్ కొరకు చూడకండి అని చెప్తారా? నాకు అర్థం కాని అంశం ఏంటంటే సోషల్ మీడియాలో మాట్లాడడం అదేమన్నా నేరమా, అసాంఘిక కార్యకలాపమా? ట్రెండింగ్ కొరకు నేను చేశానా? నేను ఏం మాట్లాడితే ట్రెండింగ్ అవుతుంది అని చెప్పి చూసి మాట్లాడతామా? అయినా hydra కమిషనర్తో ఇంటర్వ్యూ చేయడమే నేరమా? పోనీ ఆ ఇంటర్వ్యూలో నేను అడగలేదా? బహుశా ఈటల రాజేందర్ ఈ మొత్తం వీడియోని చూసి ఉండరు, లేదా చూసినా దాన్ని చెప్పదలుచుకోలేదు కావచ్చు. రాజేందర్ గారు, మీకన్నా ముందు ఈ hydra కమిషనర్తో కమిట్మెంటు నా వీడియోలో ఇప్పించాను. ఎట్టి పరిస్థితుల్లో పేదల మధ్యతరగతి ప్రజల ఇళ్లను ముట్టుకోము అని. మీరే చూడండి, ఇటీవల 5 లక్షలకు పైగా చూసినటువంటి hydra కమిషనర్ ఇంటర్వ్యూలో ఉన్న ఈ చిన్న భాగాన్ని మరోసారి మీ ముందు పెడుతున్నాను. కానీ ఇక్కడ ఒక మేజర్ ఛాలెంజ్ ranganath గారు ఏంటంటే, ఇప్పుడు ఫైన్ మీరు నాగార్జున కూలగొట్టారు, నాగార్జునకి ఏం ప్రమాదం ఉండదు, ప్రజలు కూడా ఆనందిస్తారు బడాబాబులకు కూలగొడితే. కానీ మీకు ఎక్కడ మేజర్ ఛాలెంజ్ వస్తుందంటే, చాలా చెరువుల దగ్గర గతంలో 20 ఏళ్ల కింద, 30 ఏళ్ల కింద, 40 ఏళ్ల కింద ఎవడో ఆక్రమించుకొని బిల్డింగ్ పర్మిషన్లు తెచ్చుకొని ప్రభుత్వ మున్సిపల్ అధికారులను ఇతర అధికార వ్యవస్థలు మేనేజ్ చేసి లేఅవుట్ వేశారు. ఆ లేఅవుట్లో 40 ఏళ్ల కింద ఎవడో పాపం కష్టార్జితం పెట్టి మిడిల్ క్లాస్ వాడు కొనుక్కున్నాడు, వాడు ఇంకోరికి అమ్మాడు, ఇంకోరికి అమ్మాడు. అక్కడ పవర్ కనెక్షన్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఆ పేద మధ్యతరగతి ప్రజలు ఇలా చెరువుల FTL లోపల, బఫర్ జోన్లలో, నాలాల పైన ఉన్న ఆస్తుల్ని ఏం చేస్తారనేది ఇప్పుడు చాలా మంది నుంచి వస్తున్న ప్రశ్న.
Right sir. So దీనికి చాలా సింపుల్గా మనకి ఏంటంటే చూస్తే కోర్టు పరంగా చూస్తే కనుక FTLలో వచ్చే ప్రతి స్ట్రక్చర్ని తీసేయాలని సుప్రీంకోర్టు కానీ హైకోర్ట్స్ కానీ చెప్తుంటాయి. బట్ ప్రాక్టికల్గా
కానీ అదే కోర్టులు మళ్ళీ స్టే ఆర్డర్లు ఇస్తాయి.
రైట్ స్టే ఆర్డర్ ఇచ్చారు.
నిన్న కూడా స్టే, nconvention కూడా స్టే ఆర్డర్ ఇచ్చారు.
ప్రాక్టికల్గా చూస్తే మీరు అన్నది చాలా రైట్ వస్తుంది. ఎందుకంటే చిన్నవాళ్ళు ఉంటారు ఎవరో దాంట్లో ఈ మన హ్యూమన్ యాంగిల్ కూడా చూడాల్సి వస్తుంది.
కొంత మానవీయ కోణం ఉండాలి ఇక్కడ.
పేదవాళ్ళు ఎప్పుడో కొనుక్కొని బస్తీలు వచ్చిన వాళ్ళు ఉంటారు, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఏది ఒక అపార్ట్మెంట్స్ లేకపోతే ఏదో కొనుక్కొని ఉండి ఉంటారు. ఇప్పుడు 20 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి వాళ్ళు ఉండి ఉండొచ్చు. వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయాలనేది ప్రభుత్వం అభిమతం కానే కాదు అసలు. ఎందుకంటే అది ఎప్పటి నుంచో ఉన్నాయి. బట్ ఇప్పుడు బేసికల్గా మనం రివైవ్ చేయాలంటే కొంత మనం ఏంటంటే అట్లీస్ట్ ఈ బిగ్ విగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు మీరు చేస్తే కనుక నెక్స్ట్ గ్రాడ్యువల్గా సపోజ్ ఇప్పుడు మూసీ దగ్గర చూస్తున్నాం, మూసీ దాంట్లో ఏం చేస్తున్నారు, చాలా ఎంక్రోచ్మెంట్స్ వచ్చాయి. వచ్చినప్పుడు వాళ్ళ కంపెన్సేషన్ ఇచ్చి ఎక్కడ వాళ్ళు షిఫ్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మూసీని ఎంక్రోచ్మెంట్స్ తీయాలంటే కనుక వాళ్ళకు ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ ఏదో ఇచ్చి వాళ్ళకు కొంత కంపెన్సేషన్ పే చేసి చేస్తున్నారు. రేపు బహుశా ప్రభుత్వాలు ఆ విధంగా ఆలోచన చేస్తాయేమో.
అంటే ఇప్పుడైతే ఒకటి ఈ ప్రోగ్రాం ద్వారా hydra అయితే ranganath అయితే రాడు, మన తన బలగాలం పట్టుకొని ఏ ధైర్యం ఉండొచ్చా?
ఎవరికన్నా మీరు వాళ్ళని ఇప్పుడు 100%. ఎందుకంటే పేదవాళ్ళ మీద
ఎందుకంటే అందరికీ ఇప్పుడు అనుమానం ఏంటంటే, ఇప్పుడు నేను నవ్వుతూ చెప్తున్నా, మా కమ్యూనిటీకి మీరు ఇప్పుడు వచ్చారు కదా, మా వాళ్ళు అడుగుతున్నారు ఏంటి మనది కూడా ఏమన్నా కూల్చారా అని.
లేదు,
అంటే నవ్వుతూ జనంలో ఇప్పుడు అందరికి కావాల్సింది అంటే ఇలా పేద మధ్యతరగతి ప్రజలు తెలుసో తెలియకో, అఫ్కోర్స్ చట్టం తెలియకపోయినా శిక్ష అనుభవించాల్సిందే, కానీ బట్ ఒక మానవీయ కోణంతో ఉంటారు. hydra వాళ్ళ జోలికి ఇప్పుడైతే రాదు.
100%. అది క్లియర్గా ఏంటంటే ఎప్పుడో 10 ఏళ్ల క్రితం 15 ఏళ్ల క్రితం కట్టుకొని వాళ్ళు కనుక ఇప్పుడు మీరు చూస్తే మనం బుమ్రుక్ దావలా అని చెప్పేసి మేము అక్కడ ఇది రాజేంద్ర నగర్ దగ్గర శాస్త్రీపురం లేఅవుట్ అక్కడ కూలగొట్టాము.
శాస్త్రీపురం దగ్గర
అక్కడ చేస్తే డిమాలిష్ చేసినప్పుడు చాలా బిల్డింగ్స్ ఉన్నాయి అక్కడ, దాంట్లో జనాలు ఉన్నారు, అవి కూలగొట్టలేదే, అవి కూడా అనాథరైజ్డే. పక్కన ఏదైతే అప్కమింగ్ స్ట్రక్చర్స్ ఉన్నాయో అంటే కడుతున్నారో వాటిని కూలగొట్టాం.
అంటే పర్మిషన్ లేకపోయినా మీరు వాటిని ముట్టుకోలే,
పర్మిషన్ లేకుండా కానీ ముట్టుకోలేదు, ఎందుకంటే అది ఎప్పుడో వాళ్ళు 10 ఏళ్ళ నుంచో 15 ఏళ్ళ నుంచో ఉన్నారు దాన్ని.
అంటే కొంత విచక్షణ చూపెట్టారు, డిస్క్రిప్షన్.
ఎగ్జాక్ట్లీ. సో అక్కడ హ్యూమన్ యాంగిల్ చూపించాల్సిన అవసరం ఉంది, ప్రాక్టికాలిటీ అనేది చూడాలి. ఎందుకంటే పబ్లిక్ని తీసుకెళ్ళి అన్ని కూలగొట్టి చెరువులో ఒకటి ఉంటే కనుక జనాలు ఏమవ్వాలి, సో అది కూడా ఆలోచన చేస్తాం కదా. సో పబ్లిక్ని ఆ యాంగిల్లో కూడా చూసేది ప్రభుత్వం డెఫినెట్.
అంటే అప్పుడు ఒక సమస్య రాదా, అందులో అవినీతి వస్తుంది, అప్పుడు ఆశ్రిత పక్షపాతం. ఇప్పుడు పర్మిషన్ లేని ఏవైనా పర్మిషన్ లేని మీరు ఒకదాన్ని కూలగొట్టి ఒకదాన్ని కూలగొట్టకపోతే ఎట్లా?
అంటే ఇప్పుడు దానికి అంటే ఇప్పుడు అప్కమింగ్ దానికి కొత్త స్ట్రక్చర్స్ వస్తాయి కనుక దాన్ని చేయాలి. సో మనం పాత స్ట్రక్చర్స్ని మనం దాని మీద కట్ ఆఫ్ పీరియడ్ అంటే hydra కాన్స్టిట్యూట్ అయింది July 19th, అప్పటి నుంచి తీసుకోవాలి.
అంటే ఏమైనా కట్ ఆఫ్ పీరియడ్ పెట్టుకుంటారా?
తీసుకొని ఇప్పుడు అంటే మీరు అంతే న్యాచురల్గా ఆ టైం నుంచి ఏదైతే కొత్త స్ట్రక్చర్స్ వస్తున్నాయో అవన్నిటి కూడా డిమాలిష్ చేయాలి.
అంటే hydra పుట్టినప్పటి నుంచి, అంటే hydra పుట్టే సమయానికి నిర్మాణంలో ఉన్నవి జరుగుతున్నది
నిర్మాణం జరుగుతున్నాయి, మేము చేసినవి కూడా అన్నీ అయ్యే ఉన్నాయి. మీరు చూస్తే కనుక చందానగర్లో చేసాం, పూర్తయి ఫ్యామిలీస్ వెళ్ళినాయి అన్నీ కూడా గతంలో ఎప్పుడో వెళ్ళినాయి ఉంటే కనుక దాన్ని చేయము.
ఆల్రెడీ అంతకు ముందే నిర్మాణం పూర్తయిన వాటిని ముట్టుకోరు ఇప్పుడైతే.
ఎందుకంటే దాన్ని ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో కొని ఉంటారు, 5 ఏళ్ళు ఏంటది, లేదా 3 ఏళ్ళు ఉండొచ్చు, 4 ఏళ్ళు ఉండొచ్చు, దాంట్లో ఫ్యామిలీస్ ఉన్నాయి. దాన్ని టచ్ చేయడం అనేది దాని మీద రేపు పాలసీ గవర్నమెంట్ తీసుకుంటుంది డెసిషన్. బట్ మేము క్లియర్గా ఏంటంటే అప్కమింగ్ స్ట్రక్చర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ముందు చెక్ చేయకపోతే ఇంకా దీనికి అంత ఉండదు, లేకపోతే ఎక్కడ ఆపుతాం మనం దీన్ని. ఆపడానికి ముందు అప్కమింగ్ స్ట్రక్చర్స్ మీద మనం పోదాము.
ఇప్పుడు చెప్పండి ఈటల రాజేందర్ గారు, నేను అడగలేదా పేదల మధ్యతరగతి ఇళ్ల గురించి? మానవీయ కోణం ఉండమని మాట్లాడలేదా? మరి ఏ రకంగా నా పైన ఆరోపణ చేస్తారు? ఈయనకు పేదల గురించి తెలుసా, నా పేదల ఇళ్ళ సంగతి తెలుసా అని చెప్తారే. నాకు నేనేం పేదల ఇళ్ళ గురించి తెలియకపోతేనే అడిగానా? మరి నేను ఎందుకు అడిగాను hydra కమిషనర్ను? సో అందువల్ల ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు, సూడో మేధావి. అయ్యా రాజేందర్ గారు, మేధావి అంటే ఏదో నిర్వచనం చెప్పండి, నేను దానికి ఎలిజిబుల్ అవుతానా కానా? దయచేసి మేధావి ఎవరు, సూడో మేధావి ఎవరు, నిర్వచనం ఏంటి చెప్పండి మీరే. మీ నిర్వచనం చెప్తే దాన్ని బట్టి నేను మేధావో సూడో మేధావో అసలు ఏదవుతానో నేను మాట్లాడుకుంటాను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, నేను జెండాలు మార్చి ఎజెండాలు మార్చే సూడో పొలిటీషియన్ మాత్రం కాదు, అంతవరకు ఖచ్చితంగా చెప్పగలను. నా ఆలోచనలు పదవుల కొరకు మార్చుకోలేదు, నా ఆలోచనలు వ్యక్తిగత విభేదాలతో మార్చుకోలేదు, నా ఆలోచనలు పదవుల ఆశలతో సైద్ధాంతికంగా ఉత్తర దక్షిణ ధృవాలుగా మారలేదు. నేను ఏనాడు మారలేదు. నేను మొదటి నుంచి ఏ ఆలోచనలతో ఉన్నానో అదే ఆలోచనలతో ఉన్నాను. పదవుల కోసం నేను నా ఆలోచనలు మార్చుకున్న సూడో పొలిటీషియన్ అయితే కాదు. ఇక సూడో మీద అవుతానో లేదో నాకు తెలియదు. అందువల్ల దయచేసి ఈ రకంగా వ్యాఖ్యలు చేసి మీ పట్ల నాకున్న గౌరవాన్ని తగ్గించుకోకండి. నాకు ఇప్పటికీ ఈటల రాజేందర్ అంటే చాలా గౌరవం. గౌరవం కనుకనే నేను ఇప్పటి వరకు మాట్లాడిన దాంట్లో నాపై అన్న వాటిని సమర్థించుకున్నాను. ఇక అయ్యా, nconvention కూల్చివేతపై మీకు ఎందుకో మరి అభ్యంతరం నాకు తెలియదు. సో nconvention కూల్చివేయడం పట్ల మీరు ఎందుకంత ఆవేదన చెందుతున్నారో ఈటల రాజేందర్ గారు నాకు తెలియదు. కానీ మీ పార్టీకి చెందిన మరో ఇద్దరు ఎమ్మెల్యేలు, raghunandanrao గారు ఏం మాట్లాడారో చూడండి.
How do you see the whole?
See, originally the nconvention, there was a case that went in the High Court. High Court, while disposing that petition, what it has said is to demarcate and dislocate if there is some encroachment in nconvention. It is clearly and categorically the Tahsildar has submitted a report in the year 2014. Since then, Mr. KTR protected Mr. nconvention owners. And today, when the Hydra has done that work and now they are saying there is a stay. What for stay? How many years the stay will be there? Yes, my question is straight to the judiciary. Today you have given a stay and you are continuing the stay for 14 years. Is this the judiciary want to say the message to the society? This is not acceptable, my lords. You have to review it in 1 month or 30 days or 60 days or 90 days. Dispose the petition. 2014 से लेकर आज तक स्टे रहता, ये क्या अदालत है और क्या है? तो उन्होंने एक एक फंक्शन को करोड़ रुपए कमा रहा। आप लोगों का स्टे के नाते उन्होंने एक लेक को एंक्रोच करके 4 एकड़ कब्जा करके एक फंक्शन में 1 करोड़ रुपए कब्जा कमीशन का उन्होंने कमा ले रहे, तो क्या है, किसको जा रहा पैसा? मैं ऑनरेबल हाईकोर्ट से ये भी विनती कर रहा हूँ, वो पूरा पैसे रिकवरी करो है 10 साल का रिकवरी करके हैदराबाद में जितना भी फ्लड्स में लोग मर गए उन लोगों का फैमिलीज को दे बोलो, then it will be good for the society.
ఇప్పుడు ఈ వీడియో చూశాక అంటారా raghunandanrao కూడా revanthreddy గొప్ప ప్రగతి కామికుడు, గొప్ప సంఘ సంస్కర్త అంటున్నట్లా? అది కాదు. rajasingh ఏమన్నాడు ఇంకా చూడండి.
ముఖ్యమంత్రి గారు భయపడకండి, మీరు కూడా ఒక సంకల్పం తీసుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో చెరువుకి కబ్జా చేసిన వాడికి నేను ఇడవను. మీరు తీసుకున్న సంకల్పం పూర్తి చేయాలి. మీరు మంచి పని చేస్తున్నారు. ఎవరెవరు చెరువుల పైన కబ్జా చేస్తున్నారు వాళ్ళకి మొత్తం మీరు డిమాలిష్ చేస్తున్నారు, ఆ చెరువుని మొత్తం క్లీన్ చేస్తున్నారు. దానికి మా హృదయపూర్వక ధన్యవాదం. మీరు ఈ విధంగానే చేయాలి.
rajasingh ఓవైసీ భూముల ఓవైసీ గురించి ప్రస్తావిస్తూ అన్కండిషనల్గా బేషరతుగా రేవంత్ రెడ్డికి మద్దతు ఇస్తున్నాడు. చూడండి, భయపడకు, మేమున్నామంటున్నాడు. మరి rajasingh మీకన్నా ముందు bjpలో ఉన్నాడే, rajasingh మీకన్నా గొప్ప హిందుత్వవాదే, మరి ఆయన ఎందుకు రేవంత్ రెడ్డికి మద్దతు ఇస్తున్నాడు? మరి అంటే bjpలో ఉన్న అంతర్గత విభేదాల వల్ల రాజేందర్ గారు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలియదు. raghunandanrao, రాజాసింగ్లు కూడా రేవంత్ రెడ్డికి గొప్ప సంఘ సంస్కర్త, గొప్ప మేధావి, గొప్ప ప్రగతి కాముకుడు అని భావిస్తున్నారా bjpలో? మొదలు ఈటల రాజేందర్ నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అఫీషియల్ లైన్ ఏంటి దీనిపైన, అది చెప్పండి సార్. మీరు రోజుకోరు నాయకుడు ఒక్కొక్క నాయకుడు ఒక్క రకంగా మాట్లాడితే మాకెలా అర్థమవుతుంది? నా స్టాండ్ నా స్టాండ్, నేను వ్యక్తిని కనుక నేను ఏమైనా మాట్లాడతాను. మీరు పార్టీకి నిబద్ధత కలిగిన నాయకుడైతే మీ పార్టీ వైఖరి ఏంటో చెప్పాలి కదా. మీరేమో nconvention కూల్చివేత పట్ల అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు, మీ మరో ఎమ్మెల్యేలోమో nconvention కూల్చివేత కరెక్ట్ అంటారు. మీరు raghunandanrao 10 టీవీకి డిబేట్లో నేను కూడా ఉన్నాను, అందులో మీరు ఒక్కసారి ఆ డిబేట్ చూడండి కావాలంటే. నేను పర్యావరణ ప్రేమికుణ్ణి, నేను సైన్స్ టీచర్ను, నేను ఒక లాయర్ను, ఖచ్చితంగా ఈ పని కరెక్ట్ అని raghunandanrao అన్నాడా లేదా? మీరు చూడండి కావాలంటే సుప్రీంకోర్టు కేసులు, హైకోర్టు కేసులు, nconvention పైన హైకోర్టు స్టే ఇవ్వడానికి కూడా తప్పు పెట్టారు. మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు. మరి వీళ్ళని ఏమంటారు? మీరు raghunandanrao ఏమంటారు? మీరు rajasingh ఏమంటారు? నాకు చెప్పండి. అందువల్ల నాపై కోపం రావటానికి బహుశా ఈ చెరువులతో సంబంధమే లేదు. ఆ కోపం ఏంటి అంటే నేను చేసిన రాజకీయ విశ్లేషణలో కొన్ని అబ్జర్వేషన్ చేస్తాం, మాకున్న సమాచారంతో విశ్లేషిస్తాం. అది రాజేందర్ గారికి నచ్చకపోవచ్చు. అది నేను మా రేపటి వీడియోలో చెప్తాను సీక్వెల్ 2లో. ఎందుకంటే ఈ మధ్య అన్ని సీక్వెల్ కదా, బాహుబలి 2, KGF 2, కల్కి 2, RRR 2 కదా. సో ఇప్పుడు నాపై చేసిన వ్యాఖ్యలు కనుక ఈటల రాజేందర్ ఉపసంహరించుకోకపోతే సీక్వెల్ 2లో నేను చేసిన రాజకీయ విశ్లేషణపై ఈటల రాజేందర్ గారికి ఉండే అభ్యంతరాల గురించి మాట్లాడతాను.